బైబిల్ లిటరేచర్ మినిస్ట్రీ అనుదిన ధ్యానములు మార్చి ముప్పై ఒకటి అంశము దేవుని మాట శ్రద్ధగా వినాలి వాక్యము ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము నీవు నీ దేవుడైన యహోవా మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని ఏడల దేవుడైన యహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును ప్రభువునందు ప్రియులారా వాక్యమును ధ్యానించుకుందాము ఈ ఉన్న మనుష్యులు దేవుని మాట విని ఆయన ఆజ్ఞల ప్రకారం జీవించలేకపోవడానికి కారణం దేవుణ్ణి నమ్మకపోవడమే దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటే ఈ లోకభోగాలకీ సుఖాలకీ దూరంగా ఉండాల్సి వస్తుందేమోనన్న స్వార్థపూరిత ఆలోచనలతో దేవునికీ దూరంగా జీవిస్తుంటారు ఇలాంటి స్వార్థపూరిత ఆలోచననే ఏదెను తోటలో హవ్వకి కలిగించింది సాతాను దేవుని ఆజ్ఞని ధిక్కరించి పండు తింటే దేవతల్లా వెలిగిపోతారు అని చెప్పి భ్రమ పెట్టింది వాస్తవాన్ని మరుగుపరచి భ్రమల్లో బ్రతికేలా ప్రతి ఒక్కరిని పురికొల్పటమే సాతాను పని దేవుని మాట విని ఆయన ఆజ్ఞలు గైకొంటే భూమిమీదనున్న సమస్త జనములకంటే నిన్ను హెచ్చిస్తాను అని దేవుడు చెప్తుంటే సాతాను మాత్రం నువ్వు దేవుని మాట వింటే దేవుని మీద ఆధారపడితే ఈ లోకములో సుఖాలన్నిటికీ దూరమైపోతావు ఈ భూమిమీద అందరికంటే తక్కువ వాడివి అవుతావు అని భ్రమింపచేసి దేవుని మాట వినకుండా చేస్తుంది అందుకే ప్రతి ఒక్కరూ మీద కాకుండా లోకాన్ని నడిపించే ధనమును ఆధారము చేసుకుని జీవిస్తుంటారు దేవుని మాట వింటే దేవుడు ఎంతగా ఆశీర్వదిస్తాడో ఎంత ఉన్నత స్థితికి తీసుకెళ్తాడో ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిది ఒకటి నుండి పద్నాలుగు వరకు చదివితే తెలుస్తుంది మనిషి దేవుని వలన కాకుండా తన స్వశక్తితో ఆ స్థాయికి ఎదగాలంటే ఎంతో కష్టపడాల్సి వస్తుంది ఒకవేళ ఆ స్థాయి సంపాదించుకున్నా అది స్థిరంగా ఉంటుందన్న నమ్మకం లేదు ఎందుకంటే అది ఇసుక మీద కట్టిన ఇల్లులాంటిది గాలి తుపాను వస్తే ఆ ఇల్లు ఎలా కూలిపోతుందో కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు ఆ స్థాయి కూడా పడిపోతుంది దేవుని మాట వెనుకపోతే మనిషికి ఎన్ని కష్టాలు వస్తాయో ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేను నుండి అరవై ఎనిమిదవ వచనము వరకు వ్రాయబడింది అంటే దేవుని మాట వెనుకపోతే వచ్చే కష్టాలు బాధలే ఎక్కువగా ఉన్నాయి చాలామంది క్రైస్తవులు భక్తిగా ఉన్నట్లు కనబడతారు కాని దేవుని మాట ప్రకారం ఆయన ఆజ్ఞల ప్రకారం జీవించరు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు వలన యహోవ సంతోషించినట్లు ఒకడు దహనబలులను బలులను వలన ఆయన సంతోషించున ఆలోచించుము బలులు అర్పించుటకంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రోవు అర్పించుటకంటే మాట వినుటయు శ్రేష్ఠము ఒకటి సమూయేలు పదిహేను ఇరవై రెండు బైబిల్ చదవక దేవుణ్ణి అర్థం చేసుకోలేక తమ స్వంత ఆలోచన ప్రకారం జీవిస్తూ తమ ఆలోచనలకు అనుగుణంగా దేవుడు తమకు మేలు చేయాలని ఆశీర్వదించాలని కోరుకుంటారు అందువల్లనే మాట వినట శ్రేష్ఠము అన్నదానిని పక్కనపెట్టి మేము ప్రతి ఆదివారం చర్చికి వస్తాము కానుకలు ఇస్తాము వాటిని అంగీకరించి మమ్మల్ని ఆశీర్వదించు అన్నట్లు ఉంటుంది క్రైస్తవుల వైఖరి దేవుడు చెప్పినట్లు చేయటం కష్టమని మనం చెప్పినట్లు దేవుడు చెయ్యాలంటే చేయడానికి దేవుడు అంత పిచ్చోడేమీ కాదు మాట విననందువలన వచ్చే శిక్ష నుండి ఎవరూ తప్పించుకోలేరు కాబట్టి మనం చేసే ప్రార్థనల కంటే ఇచ్చేఛందాలకంటే దేవుని మాట విని ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటేనే దేవుడు సంతోషిస్తాడు దేవుని మాట విని ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవడానికి నీవు సిద్ధమా ప్రార్థించుకుందాము ప్రభువా ఈ లోకంలో మేము జీవించినంత కాలం నీ మాట విని నీకోసం జీవించేలా మాకు సహాయం చేయమని ఏసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి ఆమె ప్రభువునందు ప్రియులారా మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను దేవుడు మిమ్మును దీవించునుగాక